Hello dear friends, మన జీవితంలో ఒక్క డబ్బునే కాదు, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, సంపదలను, జాబ్ని, మంచి లైఫ్ పార్ట్నర్ మనకేం కావాలో, ఈ అద్భుతమైన భూప్రపంచంలో మనకేం కావాలో ప్రతి దాన్ని పొందే ఆ రైట్స్, హక్కు మనం కలిగి ఉన్నాం. అవి మనలోనే శక్తి ద్వారా ఉన్నాయి. అవి ఎలాగో తెలుసుకుందాం. క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో నవంబర్ నెల తొమ్మిదవ తారీఖున సండే మనం business class, special class conduct చేయడం జరుగుతుంది. అందులో మనం గొప్పవాళ్ళం అవటానికి, కోటీశ్వర్లు అవటానికి, గొప్ప బిజినెస్ చేయటానికి, సెలబ్రిటీ అవటానికి, సంపూర్ణ ఆరోగ్యంతో నిత్యం యవనంతో ఉండటానికి, అప్పుల నుంచి బయటపడటానికి, ఆ ఫ్రీక్వెన్సీ అనే పాజిటివ్ ఫ్రీక్వెన్సీలోకి తీసుకెళ్లి సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయిన కొండ లాంటి నెగటివ్స్ ని ఏవేవో ఈ భూప్రపంచంలో మనం చూసి సంపద పట్ల, డబ్బు పట్ల ప్రేమ కాకుండా అసహనం వ్యక్తం చేస్తుంటాం. ఎవరో సంపదను ఏం చేసుకుంటామని విని నమ్మి ఉంటాం. ఫ్రేమ్స్ కింద ఏర్పడినటువంటి ఆ నెగటివ్స్ అనేవి పేరుకుపోయి ఎంత కష్టపడినా జాబ్ రాదు. చాలా మందికి బిజినెస్ లో లాస్ వస్తూ ఉంటుంది, లైఫ్ పార్ట్నర్ విషయంలో సరిగా సెట్ కాదు, ఇంకా అనేక రకాల సమస్యలు, అప్పులు ఊబిలో కూరుకుపోయి ఆరోగ్యం సరిలేక, మెంటల్ గా సరిగా లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ప్రేమ ఫ్రీక్వెన్సీ, పాజిటివ్ ఫ్రీక్వెన్సీ విశ్వశక్తిలోకి ఆ ఎనర్జీ అనే ప్రేమను ఎలా పంపించి మనకు కావలసిన వాటిని ఎలా ఆకర్షించాలి, లైఫ్ ని బ్యూటిఫుల్ గా ఎలా తీర్చిదిద్దుకోవాలి అనేది ఈ పాజిటివ్ ఫ్రీక్వెన్సీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాసెస్ ఉంటాయి. ప్లస్ విడిగా మాట్లాడి ఒక్కొక్కరికి రెమెడీస్ ఉంటుంది, హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఈ బిజినెస్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నవంబర్ నెల తొమ్మిదవ తారీఖు సండేకి ముందుగా బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనం ఆనందంగా ఉండాలి, డబ్బు సంపదలతో, ఆరోగ్యంతో, కోరుకున్న అన్నిటితో ఎలా జీవిస్తాం, అలా ఎలా కోరుకోవాలి మనలోని దైవశక్తి ద్వారా, అవి ఎలా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మన దగ్గరికి వస్తాయి, ఇలాంటి అనేక అంశాలు తెలుసుకుందాం. ఇక్కడ జీవితంలో అన్ని ఆనందాలను, శుభాలను పొందే శక్తి మనలో ఉంది. అది అపరిమిత శక్తి. దాన్నే ఇన్నర్ చైల్డ్, సబ్ కాన్షియస్ మనసు, సోల్, ఆత్మ అంటాం. అంటే ప్రతి ఒక్క విషయానికి మనం ఆలోచించే ప్రతి ఆలోచనకి కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ప్రతి పదానికి, ప్రతి శబ్దానికి, ప్రతి వర్ణానికి, ప్రతి తరువుకు, ఋతువుకు, ప్రతి జంతువుకు, ప్రతి ప్రకృతిలోని మొక్కలకు, ఈ లోహాలకు, ధాతువులకు అన్నిటికీ కూడా ఆహార పదార్థాలకు కూడా, మనం తాగే పానీయాలకు అన్నిటికీ కూడా ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అంటే అన్ని ప్రదేశాలకు మరియు నగరాలకు, దేశాలకు కూడా ఫ్రీక్వెన్సీ ఉంటుంది. పంచభూతాలకు, భూమికి, నింగికి, గాలికి, ఆకాశానికి, నీరుకు, నిప్పుకి అన్నిటికీ కూడా ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అలాగే మనలో మనకు కావలసిన ఆరోగ్యానికి, ఆ జబ్బుకి, సంపదకు, ఆనందానికి, లైఫ్ పార్ట్నర్కు మనం ఆకర్షించే ప్రతి వస్తువుకు, లేదా మనం పేదరికానికి కారణమవుతున్న దానికి కూడా, అపజయానికి గాని విజయానికి గాని అన్నిటికీ కూడా ఆ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నామనేది మనకి ఈ పాటికి అర్థం అవ్వాలి. ఆఖరికి మీ పేరుకు కూడా ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అయితే మీరు ఏ ఆలోచనలో ఉన్నారో అదే మీ నిజమైన ఫ్రీక్వెన్సీ. మీరు ఎలాంటి కోరికలతో, ఆలోచనలతో అటువంటి మీ జీవితంలోకి ఆకర్షిస్తారో వాటినే మీరు కారణమవుతారు. మీరే మీ జీవితాన్ని పాడు చేసుకోవటమా, సరి చేసుకోవటమా, గొప్పగా సృష్టించుకోవటమా వేరెవరూ కారణం కాదు. మీరు ఒకవేళ ఆనందంగా ఉంటే, ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే, సంతోషంగా ఉన్న వ్యక్తులు, పరిస్థితులు, ఆ సందర్భాలు అన్నీ కూడా మీ దగ్గరికి వస్తాయి. మీరు ఒత్తిడితో, టెన్షన్స్తో ఏడుస్తూ ఉంటే, డిప్రెషన్ లో ఉంటే వాటి తాలూకు నెగటివ్ మొత్తాన్ని మీరు ఆకర్షిస్తున్నారు. మీరు ఏ పని మీద అయినా వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా చాలా కూల్గా వెళ్లకుండా హడావిడిగా పరిగెత్తుకుంటూ, ఆ కారు తాళాలు వెతుక్కుంటూ, ఇంట్లో వాళ్ళని తిడుతూ, కంగారు కంగారుగా పడేసుకుంటూ వెళ్తున్నారంటే మొత్తం నెగిటివ్ కొండలాగా మీకు విశ్వశక్తి పంపిస్తూ ఏ పని అవనీయకుండా ఇంకా ఇరిటేట్ అయిపోయి అందరి మీద గొడవ చేసేలా తయారైపోతారు అని అంటుంది. ఎందుకని? మీరు దాన్నే మీ ఆత్మకు చూపించారు మీ కళ్ళతో. పరుగులు పెట్టటం, అరవటం, గొడవ చేయటం, నాకు లేదు అంటాం, అందరి మీద ప్రతి దానికి కాలు దూవటం, ఇలాంటి ఆలోచనలతో నింపేస్తే మీరు మొత్తం మీకు వ్యతిరేకతని మూట కట్టుకుంటారు. మీరేం చేయాలి? ఆ వ్యతిరేకత పోవాలంటే ఆనందం అనే ఫ్రీక్వెన్సీలోకి చాలా ప్రేమతో వెళ్ళిపోవాలి. ప్రశాంతమైన స్థితిని మీ మనసుకు, మీ ఆత్మకు చూపించాలి. చూపించి హాయిగా ఎంత బాగుంది ఈరోజు, వావ్ అంటూ చేతులు ఈ ప్రపంచంలోకి చాచి thank you, ఇంత అద్భుతంగా నాకు ఈ ప్రపంచం సహకరిస్తుంది, ఎంత బాగుందో, thank you so much అంటూ ప్రేమపూర్వకంగా మీరు హాయిగా ఆ కృతజ్ఞతల పరంపర మీరు కొనసాగిస్తే మీకు వ్యతిరేకత అంతా మాయమైపోతుంది, పాజిటివ్నెస్ ఏర్పడుతుంది, మీ మనస్సు సంతోషంగా ఉంటుంది, మీ జీవితంలో మీకు ఏం కావాలో వాటి మార్గాలు తెరుచుకుంటాయి. ఇక్కడ మీ జీవితానికి మీరే చలనచిత్రాన్ని నిర్మించాలంటే సినిమాని మీరు చూడాలి. జీవితం ఒక అద్భుతమైనది. మీ జీవితంలో ఒక రోజు జరిగే విషయాలు ఒక సినిమా రూపంలో మీరు చూడాలి.
మీరు సినిమాపై దృష్టి నిలిపి ఒకవేళ ఒక మంచి సినిమా మీకు నచ్చింది చూస్తూ ఉంటే మధ్యలో ఫోన్ వచ్చినా ఎవరైనా పిలిచినా కొంచెం అసహనం వ్యక్తం చేస్తారు, ఈ సమయంలో పిలవాలా అని. అట్లా మీరు చేసే ఆ విజువలైజేషన్, రేపటి భవిష్యత్ అనే సినిమాని మీకోసం మీరు నిర్మించుకునేటప్పుడు అలా డిస్టర్బెన్స్ లేకుండా మీరు ముందే ఏర్పాటు చేసుకోవాలి. ఒక గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు రేపటి భవిష్యత్తుని ఎలా డిజైన్ చేసుకోవాలో డైరెక్టర్ మీరే కావాలి, కథ చిత్రానికి ఆ నిర్మాత, యాక్టింగ్ సమస్తం మీరే కావాలి. అప్పుడు దాన్ని మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకుంటారు. మరొక సైడు మీ మనసు వెళ్లకుండా దాని మీదే ధ్యాస పెట్టినప్పుడు, ఆ తెరపై మీ చిత్రాన్ని మీకు పాజిటివ్నెస్ లో చూసుకున్నప్పుడు ఏమి తప్పయింది, ఏమి సరైంది, ఏమి సరి చేసుకోవాలి అన్ని కూడా మీరే ఆ తీసేయటాలు, ఏర్పాటు చేయటాలు, యాడ్ చేయటాలు చూసుకోవాలి. అంటే మీ జీవితం పట్ల మీరు ఎలా స్పందిస్తున్నారు, ఏమేమి తీసేస్తున్నారు, పనికిరాని వాటిని కట్ చేసి పనికి వచ్చే వాటిని మాత్రమే మీరు ఉంచినప్పుడు మీ జీవితంలో మంచి ఫ్రీక్వెన్సీ అనేది ఏర్పడుతుంది. ఇక్కడ ఈ అన్ని విషయాల్లో వాస్తవాలు ఎంత విస్మయజనకంగా ఉన్నాయంటే, అంటే ఈ విషయాలలో సృష్టికర్త ఈ గ్రహాన్ని గట్టిగా గొప్పగా విద్యుత్ శక్తితో తయారు చేశారని అనిపిస్తున్నారు. ఇక్కడ మీరు డబ్బుని పొందాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే, మెయిన్ గా నా దగ్గర డబ్బు లేదు అనే ఆలోచనలను ఆ ప్లేస్ లో తీసేసి ఒక ధనవంతుడుగా మీరు ప్రపంచంలో అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమే కాకుండా అన్ని అనుభవిస్తున్న ఫీలింగ్స్ ని ఏర్పాటు చేయాలి, అందులోకి యాడ్ చేయాలి. అలాగే ఒక అంబులెన్స్ వెళ్తుంటే మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న ఆ ప్రేమను రిలీజ్ చేయాలి తప్ప భయపడకూడదు. ఏదైనా సరే మీకు వ్యతిరేకతంగా అక్కడ ప్రపంచంలో కనిపిస్తున్నప్పుడు మీకు అనుకూలంగా దాన్ని మార్చుకుంటూ మాట్లాడాలి. నేను సంపన్నుడిని. ఒకవేళ మీ దగ్గర డబ్బు లేకపోయి ఉండొచ్చు, కానీ నేను సంపన్నుడిని అని పలకాలి. ఆ సంపద, సంపన్నుడు అనే ఆరోగ్యవంతుడిని, అందగాడిని అనే ఆలోచనలు మీ శరీరంలోకి ఆ కణాలను ఉత్తేజపరుస్తాయి. ఫ్రీక్వెన్సీ అనేది పాజిటివ్ గా ఏర్పడుతుంది. అలా కాకుండా దిగాలుగా నేను ఈ లోన్లు కట్టలేకపోతున్నాను, ఇవన్నీ పే చేయలేకపోతున్నాను, పేదరికంలో ఉన్నాను, అన్ని మార్గాలు మూసుకుపోయిన ఆలోచనలు ఆ వ్యక్తిని డిప్రెషన్ తీసుకెళ్లి ఆ శరీరాన్ని ఇంకా అనారోగ్యకు పాలు చేస్తుంది అంటున్నారు. ఇక్కడ కావాల్సింది ఏంటి? మంచి ఫ్రీక్వెన్సీ. ఆ ఫ్రీక్వెన్సీలోకి మీరు వెళ్ళినప్పుడు మీ జీవితం మీకు నచ్చినట్టుగా ఉంటుంది. మీ శరీరాన్ని గురించి మీకు ఏ నమ్మకం అయితే ఉంటుందో ఆ కణంలో కూడా అవి ఇంకుతాయి. శరీరంపై ప్రేమతో కూడిన నమ్మకాన్ని మీరు కనుక ఉంచితే ఆ శరీరం తాజాగా ఉంటుంది. మీరే మీ శరీర సామ్రాజ్యానికి చక్రవర్తి. మీ దేహంలోని కణాలన్నిటికీ కూడా మీ సేవలు అవి మీ ఆజ్ఞలుగా పాటించి ఆ శరీరాన్ని తయారు చేస్తాయి. మీ బాస్ కింద ఆ కణాలన్నీ కూడా అనుకుంటాయి. మీరేమని ఆలోచిస్తారో, ఏది నమ్ముతారో అదే మీ దేహంలో, మీ రాజ్యంలో ఒక శాసనం అవుతుంది.
మీరు అనవసరమైన వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తే మీ దేహ కణాలకు శక్తి తగ్గిపోతుంది, నీరసం ఏర్పడుతుంది, నిస్సత్తువ ఏర్పడుతుంది. మీరు దేన్నైనా ప్రేమిస్తే, బాగా ఇష్టపడితే, ఒక చక్కని సూర్యరశ్మి నిండిన రోజున ఒక కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేస్తూ మీ లైఫ్ పార్ట్నర్తో, మీ కుటుంబ సభ్యులతో, ఆనంద కెరటాలతో, ఆ తోరణాలతో పండగ వాతావరణాన్ని సృష్టిస్తూ ఒక విందు భోజనంతో అందరితో పంచుకుంటున్నటువంటి ఆ ఆనందాన్ని మీరు మీ ఫ్రీక్వెన్సీలో చూస్తే మీ శరీరంలో కణం కణం కూడా యాక్టివేట్ అవుతుంది. మీరు ఎప్పుడూ కృతజ్ఞులై ఉండాలి. అప్పుడు డబ్బు మీ దగ్గరకు వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, సంపద వస్తుంది, ఆనందం వస్తుంది. ఆ ప్రేమ అనేది, ఆ కృతజ్ఞత అనేది మీకు ఆరోగ్యంగా ఉన్నందుకు ఈ శరీరానికి ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పాలి. ఇవన్నీ అనుభవిస్తున్నందుకు ఆ కృతజ్ఞతను మీరు ప్రతిరోజు చెప్పడం ద్వారా మీకు ఎన్నో అంశాలు అనుకూలంగా మారతాయి, అవకాశాలు. ఇక్కడ మీ శరీరానికి కానీ మీ మనసుకు కానీ కష్టాన్ని చూపిస్తే ఆ రోజంతా మీకు ఇబ్బందికరంగా మనసు ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు కృతజ్ఞతతో ప్రేమతో మీ దేహానికి ఆ రోజంతా పాజిటివ్ ఫ్రీక్వెన్సీని చూపించినప్పుడు ఆ దేహం ఎంతో తాజాగా ఉంటుంది. ఇక్కడ సందర్భాన్ని, అంశాన్ని మనమే సృష్టించుకోవాలి, వేరెవరు మన కోసం ఏది సృష్టించరు. ప్రపంచం నుంచి మనం ఆశించేది మన నుంచి జరిగే ఫస్ట్ మార్పు కావాలి. అంటే ప్రతిరోజు మీ చుట్టూ ఉండే ప్రతి విషయానికి మీరు కృతజ్ఞతలై ఉండాలి. మీ చుట్టూ ఉండే మనుషులు సంతోషంగా కనపడకపోయినా, చిరునవ్వులు వారి మొహంపై మాయమైపోయినా, కానీ మీ మనసులో ఎప్పుడు కూడా ప్రేమను నింపాలి. వాళ్ళని మీరు చిరునవ్వుతోనే చూడాలి. ఏంటి ఇలా ఫేస్ పెట్టారు, పొద్దున్నే వేళ మొహం చూసేనేంటని ఇట్లాంటి భావనలు మీకు నెగిటివ్ తీసుకొస్తాయి. ఇక్కడ ధనవంతుడయ్యే హక్కు మీకుంది, కాకపోతే ఆ ధనాన్ని మీ మనసులో సృష్టించకుండా పేదరికాన్ని సృష్టిస్తున్నప్పుడు ఆ పేదరికం తాలూకు ఫ్రీక్వెన్సీని మనం అందుకుంటాం. మన జీవితానికి మనమే కథ రచయిత, డైరెక్టర్ అన్నప్పుడు మనం ఎలాంటి చూడాలి, రోజు ఎలాంటి చూడకూడదు అనుకున్నప్పుడు ఒక బిజినెస్ క్లాస్ కానీ, ఒక ధనవంతుడు అయ్యే ఆ హై లెవెల్ క్లాస్ కానీ విన్నప్పుడు రోజువారీ జీవితంలో చేస్తున్న తప్పులన్నీ వదిలేసి కరెక్ట్ గా విషయంలోకి ఏం పంపిస్తే నేను ఆనందాన్ని పొందుతాను, డబ్బుని పొందుతాను, ఆరోగ్యాన్ని పొందుతాను, ఈ ప్రపంచంలో అనేక అందరికి వ్యక్తుల కంటే సంపన్నుడు అవుతాను, ఈ ప్రపంచంలోని అనేక అంశాలు ఫ్రీక్వెన్సీ అన్ని కూడా నా ద్వారా వెళ్ళినప్పుడు ప్రేమతో అవన్నీ నాకు సహకరిస్తాయనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. అంటే ఇక్కడ ఈ భూమి అనే గ్రహం మీద జన్మించిన మనకి డబ్బుని, ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, సంపదలను, సమస్తాన్ని పొందే ఆ ఫ్రీక్వెన్సీ తెలుసుకోవాలి. మనలోనే అపరితమైన అపరిమితమైన శక్తి ఉంది. ఆ అపరిమితమైన శక్తికి మనం చూపించే వాటినే తిరిగి ప్రపంచం నుంచి మనకు చూపిస్తుంది. అన్నిటికీ మనమే కారణం. కాబట్టి మన ఆనందాన్ని గాని, మన సంపదను గాని, డబ్బుని గాని, ఆరోగ్యాన్ని గాని, లైఫ్ పార్ట్నర్ గాని, గొప్ప బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా అయ్యే అంశాలన్నిటికీ ప్రధాన సూత్రధారి మనమే.
మనలో ఉన్న ఆ అపరిమితమైన శక్తికి చూపించే ఆ చూపులు, ఏం చూస్తామో ఏం మాట్లాడతామో తద్వారా ఈ ప్రపంచం మనకి అలా కనిపిస్తుంది. వేరెవరో కారణం కాదు. ఇతరులను విమర్శించటం, ఇతరుల మీదకి నెపాన్ని నెట్టేయటం, అకారణంగా వేరే వ్యక్తిని తీర్పు తీర్చటం, న్యాయానికి కాకుండా అసత్యానికి ప్రాధాన్యత ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చెడు శక్తుల లక్షణం, రాక్షసత్వం అవుతుంది. దానికి యూనివర్స్ చేత శిక్ష విధించబడుతుంది. కాబట్టి మనం వేరే ఎవ్వరికీ కూడా చిన్న హాని జరగకూడదు. అబద్ధ సాక్ష్యాన్ని నిరూపించాలని, నిజం చేయాలని చూడకూడదు. ఎప్పుడు కూడా గొడవలు సృష్టించడం కానీ, సమాజంలో అశాంతిని సృష్టించడం కానీ, ప్రేమ లేకపోవటం కానీ, ఇలాంటి కారణాలన్నిటి కూడా వ్యతిరేకతను తీసుకొస్తుంది. మన నుంచి ఎప్పుడు ప్రేమ మాత్రమే ఈ ప్రపంచంలోకి వెళ్ళాలి. వేరెవరి మీద అకారణంగా మనం మాట్లాడకూడదు. నీపై కూడా అకారణంగా అలాంటి తీర్పులే తీర్చబడతాయని రాయబడి ఉంది. కాబట్టి మన ఈ ప్రపంచంలోకి ఎవరికైనా సరే మన నుంచి ప్రేమను విడుదల చేయాలి. ఈ సంపదలను, ఈ ప్రపంచంలో ఉన్న అన్నిటిని ప్రేమతో ఆహ్వానించాలి. అవన్నీ మనం కలిగి ఉన్నట్లు ఆనంద కెరటాలతో విశ్వంలోకి అద్భుతమైన విజువలైజేషన్ పంపించాలి, కృతజ్ఞతలు పంపించాలి, thank you చెప్పాలి. ప్రేమను అదుపు లేకుండా, అంటే ఏమాత్రం ఆ ఒక హద్దు లేకుండా, ఆ ప్రేమకు హద్దులు ఉండకూడదు. అలా ఈ ప్రపంచంలో ప్రేమను పంపించాలి తప్ప మన నుంచి ఏ శక్తికి, ఏ వ్యక్తికి, ఏ ప్రకృతికి, ఏ ఋతువుకి, ఏ అంటే ఈ ప్రపంచంలో దేనికి కూడా హాని జరగకూడదు. ఆ ప్రేమ ఫ్రీక్వెన్సీలో ఉండిపోయిన వ్యక్తి చాలా బాగుంటారు, ఆరా పెరుగుతుంది, అనంత విశ్వశక్తి యొక్క ఆశీస్సులు ఆ వ్యక్తికి ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి మనకేం కావాలో మనమే నిర్ణయించుకోవాలి. మనమే కథ, నిర్మాత, డైరెక్టర్, స్క్రీన్ ప్లే, సంగీతం అన్ని మనమే అయినప్పుడు మన చిత్రానికి, మన జీవితానికి అది హై లెవెల్లో ఉండాలి. అలా మీ జీవితాల్లో మీరు కోరుకున్న సంపద, డబ్బు, ఆరోగ్యం అన్నీ ఉండాలి. మీ కుటుంబాల్లో ఎప్పుడు కూడా సంపద, డబ్బు, అష్టైశ్వర్యాలు, సంపూర్ణ ఆరోగ్యం, ఎప్పుడు ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఆశీస్సులు, ప్రేమ ఉండాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సును మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so.